బమ్మెర పోతన గారి శ్రీమద్భాగవత పారాయణ మహిమేమో మా గురుదేవులు శ్రీమాన్ డాక్టర్ చిలకపాటి విజయరాఘవాచార్యుల వారితో కలిసి కొండాపూర్ సరస్వతీ పీఠములోని శారదాదేవి దర్శనం చేసుకున్నాము. అప్పుడు సాక్షాత్తు సరస్వతీ స్వరూపులు మహాకవి ద్విసహస్రావధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారితో దాదాపు రెండు గంటలు పైగా సమయం వెచ్చించే అవకాశము కలిగింది. పలు సాహిత్య విశేషాలు, పోతన భాగవతం గురించి మాట్లాడుతూ వారి అనుభవం ఒకటి పంచుకున్నారు మాడుగుల. ఒకసారి వీరి అవధానానికి ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు వచ్చారట. అప్పటికి వీరు చాలా చిన్న వయసులో ఉన్నారట. కాళోజీ గారు వీరి వద్దకు వచ్చి, ఏమోయ్ నువ్వేనా అవధానివి? ఒక్కడివే ఉన్నావే, సహాయకులు ఎవరూ లేకుండా ఇంత అవధానం చేస్తున్నావా? తిరుపతి వెంకట కవులు కూడా ఇద్దరు ఉండేవారు అని అన్నారట. దాంతో అవధాని గారికి భయం వేసిందట. అంతటి పెద్ద కవి ముందు ఏమైనా తప్పులు దొర్లినాయేమో, అవధానాన్ని వీరి ముందు సరిగా చేయలేనేమో అనే సందేహం వచ్చిందట. అప్పుడు వారు కన్నులు మూసుకొని సరస్వతిని ధ్యానం చేశారట. సరస్వతి చేతి వీణ వీరి గొంతుకలోకి వచ్చిన అనుభూతికి లోనై ఈ విధంగా ఆశువుగా పలికారట.
మను నమ్ముకొంటిని అహమ్ము ఇహమ్మును మాని పూనికన్ అమ్మలగన్న ఎట్టి ముగురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు దారతనుగ్గుపాలుగా గుమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయో అమ్మను నమ్ముకొంటిని. సమ్మిళదార్ద్రభావ అమ్మను నమ్ముకొంటిని ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చపిన్ నిలిపి, కచ్చపి సరస్వతి వీణ, కంఠమున కచ్చపిన్ నిలిపి నా మృదుభాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి నిషక్తము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అంబనంచు హృదయమ్మున పమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములున్ గొనక చొక్కి శరీరము వాయకుండ ఏ సమ్మెట పోటులన్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వరాజ్యమ్మున రాజరాజుగ తుషార పటీరమరాళ కీర్తి అయి కొమ్ముల కుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో, కొమ్ముల కుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో, దుమ్ములు ధూళి పూసికొని దుక్కిట దున్నుటచే జనించు లే చెమ్మట ధారలే కవన చిత్రణమందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్రచిత్తుడౌ బమ్మెర పోతరాజ కవి భాగవతంబు జగత్ శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీత మయూఖుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకుంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్.
అబ్బా! ఆహా! ఆహాహాహా!